ప్రభువు ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునునైన యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామమునకే మహిమ ఘనత ప్రభావములు యుగ యుగములకు కలుగునుగాక. సర్వాధికారి అయిన దేవుడు మరొక శ్రేష్టమైన శుభదినాన్ని మనకు అనుగ్రహించి తన సన్నిధిలో తనను ఆరాధిస్తూ ఆయన మాటల మాధుర్యతను మనము నేర్చుకున్నట్టుకిచ్చిన గొప్ప సదవకాశం కొరకై దేవాది దేవునికి మనం ఎంతగానో స్తుతులు చెల్లించవలసిన వ్యక్తులమై ఉన్నాము. అదే సమయంలో దేవుని సన్నిధానములో ప్రతిదినము ఎంతో విలువైనది. ప్రభు సన్నిధిని ఏ దినమును పోగొట్టుకోకూడదు అని ప్రభు పాదముల చెంతకొచ్చి దేవుని మాటలు వినుటకై కూర్చున్న దేవుని ప్రియబిడ్డలైన మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట వందనములు తెలియచేయిచు ఉన్నాను. దేవుని వాక్యమును ఎంతగా ప్రేమిస్తామో అంతగా దీవించబడతాం ప్రియులారా, అంతగా దీవించబడతాం. వాక్యము జీవమై ఉంది, వాక్యము వెలుగై ఉంది, వాక్యము బలమైనది, నిత్య జీవానికి నడిపించేది. ఎందుకనగా ప్రభు అయిన యేసుక్రీస్తు ఆ వాక్యమై ఉన్నాడు కనుక. అట్టి వాక్యమును ప్రేమించే మీ అందరినీ, మీ కుటుంబములను నా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నిండారులుగా దీవించునుగాక. ఈ దినకాలమున మనం ధ్యానం చేయబోతున్న అద్భుతకరమైనటువంటి సందేశం ఏమిటి అనగా, దేవుని నమ్ముకున్నవారు పాటించవలసిన ధర్మములు. ధర్మము దానము కాదు, ధర్మము. దేవుని నమ్ముకున్న తర్వాత మనము పాటించవలసిన ధర్మములు. అక్కడక్కడ రోడ్ల మీద కొన్ని ప్రదేశాలలో మన హైందవ సోదరులు ఒక శ్లోకాన్ని రాసి ఉంటారు, ధర్మో రక్షిత రక్షిత అని. ధర్మాన్ని నువ్వు రక్షిస్తే ధర్మము కూడా నిన్ను రక్షిస్తుంది అని కిందన అర్థం కూడా రాసి ఉంటారు. సో ప్రభునందు ప్రియులారా, సర్వాధికారి అయినటువంటి దేవుడు ధర్మాన్ని నువ్వు రక్షించమని అడగట్లేదు, కానీ ధర్మం నువ్వు కలిగి ధర్మము అనుగుణంగా నడవమని మాత్రం చెబుతూ ఉన్నాడు. అందుకే ఈ దినకాలమున మనం దేవుణ్ణి నమ్ముకున్నాం.
ఒకప్పుడు క్రైస్తవులుగా పిలువబడుతూ ఉండి కూడా క్రమమైన ఆరాధన లేకుండా, దైవికమైనటువంటి క్రమము లేకుండా జీవించేవాళ్ళం. దేవుని మహాకృప, ఒక క్రమమైన ఆరాధికులమయం. ప్రతిదినం దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. దేవుని నమ్ముకున్నాము అని చెప్పుకున్నందుకు పదిగురులో మన ప్రవర్తన, మన విధి విధానంలో మార్పును చూస్తూ ఉన్నారు. కాబట్టి దేవుని నమ్ముకున్న మనము పాటించవలసిన పాటించవలసిన ఆచరించదగిన ఆలోచనతో తీసుకోవలసిన నిర్ణయాలలోని ధర్మములు ఏమిటి? ఈరోజు నేను కొన్ని ధర్మాలు మీతో మాట్లాడతాను. ప్రతి వాక్యములో కూడా ఇది ధర్మము, పర్యాయపదము న్యాయము అని కూడా మనం చూడవచ్చు. ధర్మము, న్యాయము ఇవన్నీ పర్యాయ పదములుగా ఉంటాయి. అయితే ప్రియులారా, ధర్మము అనే అంశము మీద కొన్ని విషయాలు మనము ధ్యానము చేద్దాం. రండి, మూల వాక్యములోనికి వెళ్దాం. ధర్మమును ఆచరించడం వల్ల మాకేం లాభం ఉంది అన్న ఒక ప్రశ్న కూడా మనం వేసుకుంటే రెండు విషయాలు మీకు చెప్పి తర్వాత ప్రాముఖ్యంగా ధర్మముగా మనము చేయవలసినవి, ధర్మ ప్రకారంగా నడవవలసినవి ఏంటో కొన్ని విషయాలు మనం చూద్దాం. ప్రసంగి గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఐదవ వచనాన్ని మనం చూద్దాం ప్రియులారా. ధర్మము నాచరించు వారికి కీడేమియు సంభవింపదు. చాలు. ప్రభునందు ప్రియమైనటువంటి వార్లారా, సృష్టికర్త సర్వాధికారి అయిన దేవుడు తన దాసుడు దేవాది దేవుణ్ణి, దేవా నీ ప్రజలను పరిపాలించడానికి నాకు జ్ఞానము దయచేయి అన్నటువంటి జ్ఞాని అయిన సొలొమోను. ఆయన బైబిల్ గ్రంథంలో కొన్ని గ్రంథాలు రాశాడు. అందులో ప్రసంగి గ్రంథము కూడా ఆయన నోటి కలము వెంబడి కూడా వచ్చిన మాటలే, నోటి మాటలే, పరిశుద్ధాత్మ ప్రేరణతో. ఇక్కడ అంటున్నాడు, ధర్మము వల్ల ఏ మేలులున్నాయి అని అంటే, ప్రభు అయిన దేవుడు జ్ఞాని అయిన సొలొమోను ద్వారా మాట్లాడుతుంటున్నాడు, ధర్మము ఆచరించు వారికి ఏమి కలగదట? కీడేమి సంభవింపదు అన్నాడు. అవును ప్రియులారా, తాత్కాలికమైన కొన్ని కీడులు కలగచ్చు. అన్నా మేము న్యాయబద్ధంగా వెళ్తున్నాం, మా ప్రక్కన ధర్మం ఉంది, కానీ మమ్మల్ని కీడులోనికి నెట్టుతూ ఉన్నారు, మాకు కీడును తలపెడుతున్నారు అని మీరు ఎప్పుడైనా అని అనుకోగలిగితే ఒక్కటి జ్ఞాపకం చేసుకోనండి ప్రభునందు ప్రియులారా, మీకు కీడు తలపెట్టేవారు బైబిల్ గ్రంథం సెలవిస్తుంది, కీడు చేయువానికి కీడే మూడుతుంది, న్యాయము చేయువానికి న్యాయమే వెంట వస్తుంది. అందుకే దేవుడు అంటున్నాడు, ధర్మము చేయువానికి కీడేమియు సంభవింపదు.
తాత్కాలికముగా కనిపించే కీడులు కీడు కాదు అని మీరు గ్రహించండి. అందుకే దేవుడు అంటున్నాడు, ధర్మమును ఎవరైతే ఆచరిస్తారో వారికి కీడు సంభవింపదు అన్నాడు. రెండవది, ఇదే జ్ఞానిని ఒక మాట మనం అడిగితే కీర్తనాకారు దగ్గరికి వస్తే కీర్తనల గ్రంథము పంతొమ్మిదవ కీర్తనకు ఒక్కసారి మనం వస్తున్నప్పుడు ప్రియులారా, పంతొమ్మిదవ కీర్తన ఎనిమిదవ వచనములో మనం చూస్తూ ఉన్నప్పుడు ఒక చక్కటి మాట రాయబడింది. పంతొమ్మిదవ కీర్తన ఎనిమిదవ వచనం, యెహోవా ఉపదేశములు నిర్దోషమైనవి, అవి హృదయమును సంతోషపరచును. ఆ అక్కడ రండి, యెహోవా ఏర్పరచిన ధర్మము నిర్మలమైనది, అది కన్నులకు వెలుగిచ్చును. చాలు ప్రియులారా, మొదటిది ధర్మము ఆచరించువానికి కీడు సంభవింపదు. రెండవది ఆయన అంటున్నాడు, ధర్మము వలన కన్నులకు వెలుగు కలుగుతుంది. బైబిల్ గ్రంథంలో యేసు ప్రభుల వారు మొట్టమొదటి ప్రసంగాన్ని చేస్తూ నీ దేహమునకు దీపము ఏంటన్నాడు? కన్నే. నీ కన్ను చెడినదైతే నీ దేహమంతా చెడిపోతుంది అని అన్నాడు. ఇప్పుడు అన్నాడు, ధర్మమును నువ్వు ఆచరిస్తూ ఉన్నట్లయితే నీ కన్ను మంచి ఏదో చెడు ఏదో చూస్తుంది. అది అర్థం, అది అక్కడ రాయబడినటువంటి అర్థం ప్రియులారా. అది నిర్మలమైనది, నీ కన్నులకేమిస్తుంది? వెలుగునిస్తుంది. అంటే మంచేదో చెడ్డేదో నీకు తెలియచేస్తుంది. అవును ప్రియులారా, ఈరోజు దేవుని నమ్మిన దేవుని ప్రియబిడ్డలమైన మనము ఒకవేళ చెడు దారిలో వెళ్తున్నాము అనంటే మన కళ్ళకు అంధత్వము కమ్మిందని అర్థం. దేవుని ఆరాధిస్తున్నా, ప్రార్థిస్తున్నా, ఇంకా మనము తప్పు నడక, తప్పు నడత, తప్పు జీవితాన్ని జీవిస్తున్నాము అంటే మన కన్నులకు అపవాది మనోనేత్రములకు గుడ్డితనాన్ని కలుగజేసి ఉన్నాడు. అందుకే దేవుడు అంటున్నాడు, నీవు ధర్మమును ఆచరిస్తే కీడు సంభవింపదు, నీవు ధర్మములో నడిస్తే నీ కన్నులు నీ జీవితం వెలుగుమయమవుతుంది అని అన్నాడు. ప్రభునందు ప్రియులారా, ఇంతకు దేవుని నమ్ముకున్న మనం ఆచరించవలసిన ధర్మం ఏంటి? ఏ ధర్మాన్ని మనం ఆచరించాలి? ఏ ధర్మం? బైబిల్ గ్రంథంలో నుంచి మనం చూద్దాం, కొన్ని విషయాలు చూద్దాం. ఎందుకంటే లోకంలో చాలామంది రకరకాల ధర్మాలు చెప్తున్నారు. ఇది ఒక ధర్మం, అది ఒక ధర్మం, సనాతన ధర్మం, హిందూ ధర్మం, హైందవ ధర్మం, ఇలా ఎన్నో పేర్లు పెట్టారు. నన్ను అడిగితే ప్రభునందు ప్రియులారా, ధర్మము అనేది ఒక్కొక్క కులానికి ఒక్కొక్క మతానికి ఒకటి ఉండదు, ఎప్పుడు గుర్తుపెట్టుకోండి.
ధర్మము అనబడేటటువంటిది సర్వమానవాళికి ఒకటే అయి ఉంటుంది. అది ఒక కులానికి ఒక మతానికి సంబంధించిన ధర్మం అయితే ధర్మమే కాదు ప్రియులారా. ఎందుకంటే ప్రపంచములో ఒక కులము వారు ఒక మతము వారు మాత్రమే లేరు. ప్రపంచములో మనిషి అనేవాడు ఉన్నాడు, కానీ ఈ కులం వాడు ఇంకో చోట ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అంటే ఈ కులం వాడు అక్కడ లేడని అక్కడ ధర్మము తప్పమనా? కాదు. మనుషులందరికీ దేవుడు చెప్పిన ధర్మం ఉంది. అందుకే ముఖ్యంగా దేవుని నమ్ముకున్న మనము ఆ ధర్మం ఏంటో తెలుసుకుని ఆ ధర్మములో మనం నడవలసిన వారుగా ఉన్నాం. అలాగ నడవకపోతే భూమి మీద బ్రతికున్న దినాల్లోనే బాధపడే రోజులు తప్పకుండా వస్తాయి ప్రియులారా. బాధపడే రోజులు వస్తాయి. చూద్దాం ఏ ధర్మాన్ని మనం పాటించాలో, దేవుడు ఏ ధర్మమును మనం అనుసరించమన్నాడో పాటించమన్నాడో కొన్నింటిని మనం చూద్దాం. మొదటి విషయానికి వెళ్దాం. మొట్టమొదటి విషయానికి వెళ్దాం. సామెతల గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయము ఇరవై మూడవ వచనము. ఆ ఇవి కూడా జ్ఞానులు చెప్పిన సామెతలే. న్యాయము తీర్చుటలో పక్షపాతము చూపుట ధర్మము కాదు. దీన్ని మనం వ్యతిరేక పదంగా చూద్దాం. అక్కడన్నాడు న్యాయము తీర్చుటలో పక్షపాతము చూపుట ధర్మము కాదు అన్నాడు. ఇప్పుడు ధర్మం ఏంటి? న్యాయము తీర్చుటలో పక్షపాతము చూపకపోవుట ధర్మము. వద్దాం ప్రియులారా, లేఖన భాగంలోనికి వద్దాం. జ్ఞాని అయిన సొలొమోను మాట్లాడుతూ ఉన్నాడు. ధర్మము ఏంటి అని అడిగితే పక్షపాతము లేకుండా ప్రేమించుట, లేదా పక్షపాతము లేకుండా న్యాయము చేయుట, లేదా మన భాషలో చెప్పాలి అని అంటే వలపక్ర బుద్ధి అంటారు రాయలసీమ భాషలో. అంటే ఒకరిని ఒకలాగా ప్రేమించడం, ఒకరిని ఒకలాగా ప్రేమించడం, ఇది లోకములో జరిగేటటువంటి నానుడి. ఉదాహరణకు లోకములోనికి రాకముందుగా బైబిలులో నుంచి కూడా మనం చూస్తూ వస్తే యాకోబు రిబ్కా, లేకపోతే ఏశావు రిబ్కా, ఇంకా ఇలాగ మనం కొంతమందిని చూసుకుంటూ వస్తాం ప్రియులారా. ఒక మాట మీరు జ్ఞాపకం చేసుకోనండి. దేవుని వాక్యము తెలియచేస్తున్నటువంటి మాటను చూస్తే ఇస్సాకు పెద్ద కొడుకును ప్రేమిస్తున్నాడు, రిబ్కమ్మ ఏమో ఎవరిని ప్రేమిస్తుంది? చిన్నోన్ని ప్రేమిస్తూ ఉంది. ఇది ధర్మం కాదు ప్రియులారా. ఈరోజు దేవుని నమ్మాము అని చెప్పుకున్నటువంటి వారులలో చాలా మంది జీవితాలలో ఒక కొడుకును ఒకలాగా, ఒక కొడుకును ఒకలాగా, ఒక్కోడలను ఒకలాగా, ఒక్కోడలను ఒకలాగా, ఒక మనవరాలను ఒకలాగా, ఒక మనవరాలను ఒకలాగా, ఒక మనవన్ని ఒకలాగా, ఒక మనవన్ని ఒకలాగా లేరా లోకములో?
ఏమో నాకు తెలీదు, దేవుడు చెప్పంటే చెప్తున్నాను. అందుకే బైబిల్లో నుంచి ఇస్సాకును చూపించి మీకు ఆ ఉదాహరణ చెప్పాను. దేవుడు అంటున్నాడు ఇది ధర్మము కాదు. దేవుని నమ్మని వాళ్ళు ఎవరైనా ఇలాంటి సంగతుల్లో చేయొచ్చు, కానీ దేవుని నమ్ముకున్నామన్న మీలో ఈ గుణగణాలు ఉండకూడదు. చాలా మంది పై పై మాటలు చెప్తారు, మేము అట్టెందుకు చేస్తాం, ఇట్లెందుకు చేస్తాం, మేము అలాగ చేయము, అందరినీ ఒట్టిది ప్రియులారా, ఒట్టిది, అబద్ధం. దేవుని నమ్మాము అని చెప్పుకునే వాళ్ళల్లో కూడా ఈరోజు నన్ను అడిగితే కొడుకునొకలాగా కూతురునొకలాగా, కొడుకునొకలాగా కూతురునొకలాగా కాదా? భారతదేశ చట్టం ఇప్పుడు ఏం చెప్పింది అని అంటే, న్యాయస్థానం నేను కాదు చెప్పింది, న్యాయస్థానం అనింది. దాదాపు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు నూట ఇరవై సంవత్సరాల రాజ్యాంగాన్ని మన చేతుల్లో పెడితే, ఈ రోజుకు రాజ్యాంగము ఒక న్యాయస్థానం ఏమని చెబుతుంది అంటే, పురుషునికి ఎంత హక్కుందో ఆస్తిలో కూతురుగా పుట్టిన ఆడపిల్లకు కూడా అంతే హక్కు ఉందని ఈ రోజు న్యాయస్థానము బయటకు వచ్చింది. కానీ ఇన్ని రోజులలో కుమారుడికి సమ ఉజ్జీవంగా కుమార్తెను కూడా ఎంచి ఏం చెప్తారంటే, ఆ అమ్మాయికి కట్నం ఇచ్చి పెళ్లి చేశాం, వీడంటే కట్నం తీసుకొచ్చాడు, ఇలాంటి లాజిక్లు ఉపయోగిస్తూ ఉంటారు. నన్ను అడిగితే ప్రభునందు ప్రియులారా, దేవుని నమ్మినటువంటి వాళ్ళల్లో ఈ కట్నం అన్న భావనే ఉండకూడదండి. కట్నం తీసుకోవడం ఉండకూడదు, ఇవ్వడం ఉండకూడదు ప్రియులారా. దేవుని సేవకుడిగా సేవలో నిలబడ్డాను, ఈరోజు ఇలాగ ఉన్నాను అని అంటే, నాకు పిల్లని ఇస్తున్నటువంటి వాళ్ళంటే, ఈరోజు నేను భార్యగా ఉన్నటువంటి తల్లిదండ్రులు గవర్నమెంట్ ఉద్యోగస్తులుగా ఉండ్రి. వాళ్ళు అడిగారు నన్ను, ఏం కావాలో చెప్పు అని హుందాతనంగా మాట్లాడిన రోజు ఉన్నాయి. నన్నే కాకుండా నా దగ్గర కూర్చున్న సేవకులను కూడా సేవకులు అడిగారు, ఏం అడగమంటావు రూబేన్ అని అన్నారు. చెప్పాను, అమ్మాయిని ఇమ్మనండి చాలు, ఆమెకి ఏమైనా బట్టలు తీసింటారు కదా ఇంతవరకు, అవి ఇచ్చి పంపిమను చాలు, అవి కూడా మేము వెనకలు పెట్టుకుంటాము అంటే ఒక జత ఇచ్చి పంపమను చాలు అన్నాను. పోనీ ఇక్కడ నా దగ్గర ఏమైనా బ్యాలెన్స్ ఫుల్గా ఉన్నిందా? మా తల్లిదండ్రులు ఏమైనా సర్వ సమృద్ధిలో ఉన్న వాళ్ళ కాదు ప్రభులారా. మరలా నా జీవితంలో నా పిల్లల విషయంలో కూడా ప్రభునందు ప్రభులారా, నా కుటుంబ జీవితంలోనే కదా, నా పిల్లల విషయంలో కూడా ఎన్ని సమకూర్చుకున్నా, ఎన్ని సంపాదించుకున్నా, ఎన్ని ఉన్నా, ఏమి లేకున్నా, దేవుని నమ్మిన తర్వాత ఇప్పుడు క్రిస్టియానిటీ ఎలాగ తయారైపోయింది తెలుసా? కట్నం అంటే సిగ్గుపోతుంది దేవుని నమ్ముకోనని చెప్పేసి గిఫ్ట్ ఏమి ఇస్తారు మాకు అని అడుగుతున్నారు. గిఫ్ట్ అని పేరు పెట్టారు.
కట్నం తీసేసి గిఫ్ట్ అని పేరు పెట్టారు. అమ్మాయే ఒక గిఫ్టు, లేదా అబ్బాయే ఒక గిఫ్టు. ఇంకా మళ్ళా అమ్మాయి తరపు నుంచి గిఫ్ట్ అడగడం ఏంటి అంటే పెళ్లి ఖర్చులు ఉంటాయి కదా. అంటే ఖర్చులు లేకోకుండా, ఖర్చులకు సిద్ధపడకోకుండా పెళ్లికెందుకు కూర్చున్నాను? సిగ్గు అనేది లేకపోతే కొంచెమైనా. కొడుకును కన్నప్పుడు కనక ముందే ప్రణాళికలు ఏమున్నాయి? ఒక పాపో బాబో పుడితే ఇలాగ పెంచుకుందాం, ఇలాగ జీవించామని చెప్పేసి అనుకున్నాం కదా. వాడు చదువుకోవడానికి ఖర్చు పెట్టావు, వాడికి పెళ్లికెందుకు ఖర్చు పెట్టలేవు నువ్వు? దేవుని వాక్యం అంటుంది పక్షపాతము. కొడుకును ఒకలాగా, కూతురును ఒకలాగా. ఆడపిల్ల ఆడపిల్ల అంట. ప్రస్తుతం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలోకి వచ్చేసరికి ప్రతి ఒక్కరూ ఏం కోరుకుంటున్నారు తెలుసా? ఆడపిల్లే కావాలని కోరుకుంటున్నారు. ఎందుకో తెలుసాడా? మగపిల్లలు వయసు వచ్చి భార్యలు రాగానే అమ్మ లేదు నాయన లేదు, భార్య కొంగు పట్టుకుని తిరగడమేంగా. ఇప్పుడు బా కూతురు కూడా పెళ్ళయి భర్త వచ్చింటాడు, కానీ వీళ్ళకు మాత్రం తల్లి తండ్రి అనే మమకారం మాత్రం ఆడపిల్లలకు మాత్రమే ఉంటుంది ప్రియులారా. ఇదిగో ఇక్కడ ఉన్న వాళ్ళని మీకు జ్ఞాపకం చేస్తున్నాడు. కొడుకు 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 అని తెగ మురిసిపోతున్నారు. మీకు కొరివి కాదు కదా, తల మీద లేనిపోని తిప్పలు పెట్టే వాళ్ళు ఎవరంటే కొడుకులే. అవును, ఈరోజు సబ్జెక్టు మీరు అందరూ వినాలి, పిల్లలందరూ, అందరికీ ఉపయోగపడే సందేశం ఉంది. కుమార్తె మైనస్ కాదు, కొడుకు ప్లస్ కాదు, ఇద్దరు ఇద్దరు సమానమే. ఇదిగో తల్లులుగా మీరున్నారా? ఇప్పుడు మీరు ఏదైనా ఒక పది రూపాయలు సంపాదించుకుంటున్నారా? నిజమైన దేవుని నమ్మిన తల్లిదండ్రులైతే మీ పాపతో పాటు బాబుకు లేదా బాబుతో పాటు పాపకు సమ ఉజ్జీవంగా మీరు సిద్ధపరచండి. ఈరోజు మన రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నటువంటి ముఖ్యమంత్రులకు అన్నా చెల్లెళ్ళకు వచ్చిన గొడవలు ఏంటో తెలుసా? రాజకీయ గొడవలు కాదు. మనం అనుకుంటున్నాం రాజకీయ గొడవలేమో, అధికారం ఇవ్వలేదేమో, లేదా కోరిన సీట్ ఇవ్వలేదేమో. కాదు ప్రియులారా, రాష్ట్రం అంతా తెలిసిందే. నేనేదో మైకులో చెప్పేదేం కాదు, రాష్ట్రమంతా తెలిసిందే. వచ్చిన గొడవలు ఎక్కడా? ఆస్తుల దగ్గరే. గుర్తుపెట్టుకోండి ప్రియులారా, దేవుని నమ్మిన మన జీవితాలలో పక్షపాతం ఉండకూడదు. కూతురైనా కొడుకైనా సమానంగా పెంచాలి, సమాన హక్కులు ఇవ్వాలి. బాల్యంలోనే వాళ్ళకు నూరిపోయాలి. నాన్న, నువ్వు తిన్నదే అక్క తినింది, నీ మాదిరే తను కూడా ఇంట్లో జీవించింది. రేపటి దిన నాకు వంద రూపాయలు ఉంటే నీ అక్కకు కూడా చేయూత, లేదా నీ చెల్లెలకు కూడా చేయూత నువ్వు. తప్పకుండా నీవు ఇబ్బందులు ఉంటే నేను చెల్లెలకు చెప్తాను, అమ్మా నీ అన్నో నీ తమ్ముడో ఇబ్బందులు ఉంటే సహకారం అందించు.
సమాన భావన కలిగి పెరిగాడు వాడు, నీకు సమాన హక్కుకు ఒప్పు ఒప్పుకున్నవాడు వాడు. కాబట్టి ఎప్పుడు నీ అన్నను విడిచిపెట్టమాకు, లేదా నీ తమ్ముని విడిచిపెట్టమాకు. ఇలాంటి సమానత్వము చెప్పేది బైబిల్ గ్రంథము ఒకటే ప్రియులారా. కాలేబు తన కూతురుకు కూడా ఏం పంచాడు? ఆస్తిని పంచాడు. ఒక్క కాలేబే కాదు ప్రియులారా, బైబిల్ గ్రంథంలో మీరు ఎక్కడ చూసినా కుమారులతో పాటు కుమార్తెలకు కూడా స్వాస్థ్యము పంచారు. ఇది చెప్పిన తర్వాత ఎవరైనా కుమార్తెలుంటే, అన్నా మా అమ్మ మా నాయనతో నేను కూడా అడుగుతా, నాకు కూడా ఆస్తి కావాలని, ఏం లక్ష్మక్క ఇప్పిస్తావన్నా అని అడిగారు మీరు. ఒకటి గుర్తుపెట్టుకోండి ప్రియులారా, న్యాయమును గురించి మాట్లాడుతున్నాను, ధర్మము గురించి మాట్లాడుతున్నాను. దేవుడు ఆ ధర్మాన్ని పెట్టాడు బైబిల్ గ్రంథంలో. మనం దేవుని నమ్ముకోకపోతే లోకస్తుల వలె మనం కూడా ఉండేవాళ్ళం. దేవుని నమ్ముకున్నాం కాబట్టి ధర్మాన్ని ఆచరించడం అంటే అదిగో రాయబడింది, న్యాయము తీర్చుటలో, న్యాయము ఇచ్చుటలో, ఆస్తి పంచుటలో, ఏదైనా వాటెవర్ పక్షపాతము చూపుట మంచిది కాదు, సరే సార్, ధర్మము కాదు. మీకా గ్రంథానికి రండి ఒకసారి, ఏం చెప్తాడో ఆయన. మీకా గ్రంథం మూడవ అధ్యాయము ఒకటో వచనాన్ని చూద్దామా? ఒకటో వచనం ప్రకటించు. ఆ యాకోబు సంతతి యొక్క ప్రధానులారా, ఇశ్రాయేలీల అధిపతులారా, ఆలకించుడి, న్యాయము ఎరిగి యుండుట మీ ధర్మమే గదా. మొదటి విషయాన్ని చూస్తున్నాం, న్యాయము ఎరిగి యుండుట ధర్మమే గదా. ఈరోజు చాలా మంది జీవితాలలో న్యాయము ఎరిగి ఉండడము లేదు ప్రియులారా. అన్యాయము దారిలోనికే వెళ్ళిపోతూ ఉన్నారు, అన్యాయపు దారిలోనికే వెళ్ళిపోతున్నారు. మా దగ్గరికే వస్తాను ఒకసారి. మా తల్లిదండ్రులు పల్లెలో ఒక పొలం సంపాదించిండ్రి. అందరూ కష్టపడ్డారు, అన్నలు కష్టపడ్డారు, అక్కలు అందరూ కష్టపడ్డారు. ఒక విధంగా ఏమైనా కష్టపడకోకుండా సుఖంగా ఉన్నది నేనే. నేను లాస్ట్లో కష్టపడ్డాను అందరికన్నా ఎక్కువగా. వాళ్ళు పొలం పని చేయడానికి కష్టపడ్డారు. ఆ పొలము కోర్టు పాలు అయ్యి అన్యాక్రాంతం కాకోకుండా చాలా పోరాట పటిమం చేశాను నేను. మొత్తం పైన దాన్ని మేము సంపాదించుకోగలిగాం. తర్వాత ముగ్గురము మగపిల్లలముగా మంచింత తీసుకున్నప్పుడు మా ఆడపిల్లలు బాగా అడగలే మమ్మల్ని. ఏమడిగారు అని అంటే, మాకు కూడా కొంత ఇవ్వండి ఆడపిల్లలుగా అని అడిగారు. దానికి కూడా చాలా సమస్యలు వచ్చాయి. తోడబుట్టిన వాళ్ళు ఎందుకు ఇవ్వాలి, వాళ్ళకు పెళ్ళిళ్ళు జరిగాయి, కట్నాలు ఇచ్చి అయ్యి అని.
నేను అన్నాను ప్రియులారా, వాళ్ళు బాగా అడగలే మనల్ని, మంచోళ్ళు వాళ్ళు. బాగా అడక్కోకుండా మనల్ని ఏదో ఆడపిల్లలుగా ఏదో కమ్మలు గాజులు కొను కమ్మలు కొనుక్కోవడానికో దానికో దీనికో ఒక్కొక్కరు కొంత అడుగుతున్నారు. దాన్ని ఇవ్వడానికి ఏంటంటే ఆహా వాళ్ళకు పెళ్ళిళ్ళు ఏవేవో అన్నారు. కానీ ప్రభునందు ప్రియులారా, డబ్బులంతా నా చేతిలోనే ఉన్నాయి. ఏదైతే వాళ్ళు అడిగారో అది ముందు ఇచ్చేసాను, మళ్ళీ మాట్లాడదాంలేండి. మనలో న్యాయం ఉన్నప్పుడు, మనలో పక్షపాతం ఉండనప్పుడు దేవుడు మనలను అంచెలంచెలుగా దీవిస్తాడు ప్రియులారా. అందుకే దేవుడు అక్కడ మాట్లాడుతున్నాడు మీకా ద్వారా, అధిపతులారా ఆలకించుడి, దేవుని నమ్మిన ఇశ్రాయేలులారా ఆలకించుడి, న్యాయము ఎరిగి ఉండుట మీకు ధర్మమే కదా. న్యాయము ఎరగకోకుండా ఎందుకున్నారు మీరు? న్యాయము ఎరిగి ఉండుట ధర్మం. సో మొట్టమొదటిది ప్రియులారా, ధర్మం ఏంటో తెలుసా? దేవుని నమ్ముకున్న మనము పక్షపాతము చూపడము ధర్మము కాదు. పక్షపాతము లేకుండా సమానత్వముతో చూడడము ధర్మము. కుటుంబ జీవితములోనైనా సంఘ జీవితములోనైనా కావాలంటే మీరు తర్వాత యాకోబు రాసిన పత్రిక చదవద్దులేండి, రెండవ అధ్యాయం మొదటి నుంచి ఐదు వచనాలు చదివితే అక్కడ అంటాడు, మీ మందిరములో ధనవంతుని ఒకలాగా దరిద్రుని ఒకలాగా చూస్తున్నారు, ఇది ధర్మము కాదు కదా అని అడుగుతాడు. బంగారు ఉంగరం పెట్టుకున్నవాడిని ఇక్కడ కూర్చో అని అంటున్నారు, పేదవాడుగా వచ్చినవాడిని నువ్వు ఆ ఎక్కడ కాళ్ళ దగ్గర కూర్చో అని అడుగుతున్నారు, ఇది ఎక్కడ న్యాయము అన్నాడు. అవును ప్రియులారా, న్యాయము గురించి బైబిల్ గ్రంథం చెప్పినట్లుగా భూప్రపంచంలో ఎక్కడా చెప్పలేదు. నిజమైన ధర్మం ఏంటో తెలుసా? మనిషి అన్న పుట్టినవాడు పక్షపాతము చూపడము ధర్మము కాదు. క్రైస్తవుడు క్రైస్తవుని ప్రేమించుకోవడం, హిందువుని హిందువుని ప్రేమించుకోవడం, ముస్లిం ముస్లిం బాయ్ అని చెప్పుకోవడం, ఇది ధర్మమా? ఇది ఏ గ్రంథము చెప్పిన ధర్మం? కానీ నా బైబిల్ చెబుతున్న ధర్మం ఏదైనా ఉంది అంటే అందరినీ సమానత్వముగా ప్రేమించడమే ధర్మం, పక్షపాతము లేకుండా. మొట్టమొదటిది పక్షపాతము లేకుండా ప్రేమించడం ధర్మం. రెండవది ఏం ధర్మమో చూద్దామా? మత్తయి రాసిన సువార్త పన్నెండవ అధ్యాయము పన్నెండవ వచనానికి వద్దాం ప్రియులరా. మత్తయి రాసిన సువార్త పన్నెండవ అధ్యాయము ఆ పన్నెండవ వచనం చదువుదాం. గొర్రె కంటే మనుషుడెంతో శ్రేష్ఠుడు, కాబట్టి విశ్రాంతి దినమున మేలు చేయుట. బాబా బాబా. రెండవ ధర్మం ఏంటో తెలుసా? మేలు చేయుట ధర్మమే. ఎవరికి చేయాలి మేలు? ఎవరికి మేలు చేయాలి? బైబిల్ చెప్తుంది ప్రభునందు ప్రియులారా. రండి ఒక్కసారి చూద్దాం. గలతీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము మేలు గురించి ఒక మంచి మాట మాట్లాడాడు. తొమ్మిది పది రెండు వచనాలు చదువుదాం. రెండు తొమ్మిది పది. మనము మేలు చేయుట యందు విసుగకయుందము, మనము అలయక మేలు చేసితిమేని తగిన కాలమందు పంట కోతుము. అది అది కాబట్టి మనకు సమయము దొరికిన కొలది అందరి ఎడలను విశేషముగా ఏ గృహముది? విశ్వాస గృహమునకు చేరిన వారి ఎడలను. ఎవరండి విశ్వాస గృహము చేరిన వాళ్ళు? దేవుని మందిరానికి వచ్చేవాళ్ళు. మొదటిది జనరల్ గా మాట్లాడుకున్నాం. రెండవది ప్రియులారా, లోకమంతటికి మేలు చేసే అంత సామర్థ్యం మన దగ్గర లేదు కాబట్టి దేవుడు అంటున్నాడు తన దాసుడైన పౌలు ద్వారా గలతీ పట్టణంలో ఉన్న సంఘంతో మాట్లాడుతూ, కనీసం మీరు కూడుకునే వంద యాభై రెండు వేల మంది ఉన్న స్థానిక సంఘాల్లో మీ స్థానిక సంఘములో ఉన్న వారికి, అనగా విశ్వాస గృహమునకు చేరిన వారికి కొంతైనా మీరేం చేయాలి? మేలు చేయండి. అక్కడ తొమ్మిదో వచనంలో ఒక మాట అన్నాడండి, మేలు చేయుట యందు విసుగకయుందుము అన్నాడు. ఎన్ని మాటలు ఇయ్యాలన్నా వాళ్ళకు? సారికి మనం సాయం ఎక్కడి నుంచి చేస్తాం మనం అని మనం అనుకుంటాం. కానీ దేవుని యందు ప్రియులారా, సంఘములో ఉన్న బిడ్డలు ఇబ్బందుల్లో, బాధల్లో, సమస్యల్లో మేలు చేసే గుణాన్ని మనం కలిగి ఉండాలండి. నేను ఎందుకో చాలా పర్యాలు జ్ఞాపకం చేశాను. మనము ఒక వ్యక్తి సమస్య అంతా మనం తీర్చలేం, ఒక వ్యక్తి సమస్య అంతా మనం తీర్చలేం. కానీ ఒక్క పూటకైనా సమస్యలో మనం ఆదుకోగలం. అందుకే మేలు చేయుట ధర్మం ప్రియులారా, కీడు చేయకూడదు మనం. మేలు చేయడంలో ధర్మం ఉంది. ధర్మము అనబడేటటువంటిది మేలు చేసేవారికి దేవుడు తిరిగి మేలు చేసేవాడుగా ఉన్నాడు. బైబిల్ గ్రంథంలో మనం చూస్తే మేలు చేసిన విషయంలో యేసు ప్రభుల వారి తర్వాత, ఆయన తర్వాత ఎవరైనా ఉన్నారా అని అంటే దావీదు మనకు గుర్తుకొస్తాడు ప్రియులారా. ప్రొద్దుటూరు పరిసర ప్రాంతాలలోని ఆత్మీయులైన దేవుని ప్రియబిడ్డలైన మీ అందరికీ ఒక గొప్ప శుభవార్త. దేవునిందు ప్రియమైన వార్లారా, ప్రొద్దుటూరులో హోమస్పేటలోని రాఘవరెడ్డి ఫంక్షన్ హాలులో గడిచిన రెండు సంవత్సరాల నుంచి ఆదివారపు సాయంకాలపు సువార్త కూడిక జరుగుతూ ఉంది. అయితే మూడవ అంతస్తులోనికి చాలామంది పైకి ఎక్కిరాలేక అలసిపోతూ ఉన్నప్పుడు దేవుని సన్నిధానంలో ప్రార్థన చేయగా దేవుడు క్రింద కూడుకోవడానికి ఒక స్థలాన్ని కొంతకాలం ఒక ఐదు సంవత్సరాలు లీజుకు తీసుకోవడానికి ప్రభు కృపనిచ్చాడు. ఆ విషయాన్ని మీతో పంచుకోవడానికి నేను సంతోషిస్తూ, గాంధీ రోడ్లో మొదటి సందు అనగా మొదటి లైన్ సుబ్బారెడ్డి నగర్ అనే ఒక బోర్డు ఉంటుంది. దాన్ని సుబ్బారెడ్డి నగర్ ఆ లోపలికి వెళ్తే కల్లూరు ప్రసాద్ రెడ్డి అనబడేటటువంటి ఎముకల డాక్టర్ ఉన్నారు. దానికి ఎదురుగా ఉన్నటువంటి ఖాళీ స్థలంలో ఒక చక్కటి షెడ్డును వేసి సాయంకాలపు సువార్త కూడిక నిమిత్తమై సిద్ధపరిచాం. దేవుని ప్రియబిడ్డలారా, ఇన్ని రోజులు పైకి ఎక్కలేక బలహీన పడిపోతున్నటువంటి వారికి ఇది ఒక మంచి సదవకాశం. ప్రతి ఆదివారం సాయంకాలం ఆరున్నర నుంచి ఎనిమిదిన్నర వరకు దేవుని సన్నిధానంలో ఈ కూడిక జరుగుతుంది. మే పంతొమ్మిదవ తారీఖు నుంచి రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం మే పంతొమ్మిదవ తారీఖు నుంచి ప్రతి ఆదివారం సాయంకాల పూట ఈ కూడిక ప్రారంభిస్తూ ఉన్నాం. ప్రియులారా, ఉదయకాలపు ఆరాధనకు వెళ్ళలేని వారు, అలాగే ప్రతిదినం ప్రార్థన, అలాగే యూట్యూబ్లో వాక్యం వింటున్న దేవుని ప్రియబిడ్డలందరికీ ఇది ఒక మంచి సదవకాశం. వాక్యములో బలపడుటకు, నూతన విషయాలు నేర్చుకొనుటకు, దేవుని రాకడకు సిద్ధపడుటకు ఆత్మీయులైన మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాం. రండి, గాంధీ రోడ్లో మొదటి లైన్ ఆ సుబ్బారెడ్డి నగర్ అని ఉంటుంది. అది సూపర్ బజార్ అని కూడా పిలుస్తారు. కల్లూరు ప్రసాద్ రెడ్డి హాస్పిటల్ ఎదురుగా ఈ స్థలములో దేవుని కూడిక ప్రారంభించబోతూ ఉన్నాం. మే పంతొమ్మిదవ తారీఖు నుంచి ప్రతి ఆదివారము ఈ కూడిక సంఘ ప్రాంత భేదము లేకోకుండా ప్రతి ఒక్కరిని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఖచ్చితమైన సమయంతో ప్రతిదినము నూతన విషయాలు మీతో మాట్లాడడానికి ప్రభు కృపనిస్తుండగా రండి. ఈ స్థలము మార్చబడిన సంగతి మిగతా వారికి కూడా తెలియచేయండి. మే పంతొమ్మిదవ తారీఖు నుంచి ప్రతి ఆదివారము సాయంకాలం ఆరున్నర నుంచి ఎనిమిదిన్నర వరకు ఈ కూడిక జరుగుతుంది. ఈ మాటలు విన్న దేవుని ప్రియబిడ్డలైన మీ అందరినీ ఆహ్వానిస్తూ నిండు మనసుతో మీకు వందనములు తెలియచేయుచు ఉన్నాను.
మా చిరునామా దైవజనులు బ్రదర్ ఓ రూబేన్ గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, door number one dash ten dash three eight six, Nagarigutta, Pulivendula, Kadapa జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై cell number double nine eight nine zero six seven four zero nine.